నమస్కారమండి అంతర్యామిలో ఈరోజు అంశం ఆనందనిధి మనకు అందించిన వారు కృష్ణ నేయిగావుల గారు వినిపిస్తున్నది మీ విజయభాస్కర్ సృష్టిలో ప్రతి ప్రాణి ఎల్లప్పుడూ ఎలాంటి చీకు చింత లేకుండా ఉండాలని కోరుకుంటుంది వివేకవంతుడైన మనిషి చరమ పరమ లక్ష్యము ఆనందమే జీవించినంతకాలం సంతోషంగా జీవించాలని దుఃఖం లేచమాత్రమైనా ఉండకూడదనుకుంటాడు కానీ జీవితంలో ఆనంద క్షణాల కన్నా వ్యధాభరిత అనుభవాలే ఎక్కువగా చవిచూస్తున్నాడు ఎందుకు ఇలా జరుగుతుందనే ప్రశ్నకు సమాధానం కావాలంటే అసలు ఆనందం ఎక్కడుంది ఎలా వస్తుంది అన్నది తెలుసుకోవాలి అవగాహన రాహిత్యం మూలంగానో ఆనందం స్వరూప స్వభావాలు తెలియకపోవడం వల్ల మనిషి రాజీ పడుతున్నాడు ఆనంద రూపాలతో సరిపెట్టుకుంటున్నాడు లేని ఆనందాన్ని వస్తువులకు ఆపాదించుకుని వాటి వెంట పట్టడం వల్ల ఇంద్రియాలకు తాత్కాలికమైన సంతోషం కలుగుతోంది నిజంగా వస్తువులే ఆనందాన్ని ఇవ్వగలిగితే అవి అందరికీ ఒకే విధంగా సంతోషాన్ని పంచిపెట్టాలి కానీ అలా జరగడం లేదు కదా లడ్డు ఆరోగ్యవంతుడికి ఆనందాన్ని ఇస్తే మధుమేహ రోగికి దుఃఖాన్ని కలిగిస్తుంది ఏసీ కొందరికి హాయినిస్తే మరికొందరికి చికాకు కలిగిస్తుంది కనిపించే వస్తువులన్నీ నశించిపోయేవే నశించే వస్తువు ద్వారా కలిగే ఆనందం కూడా ఆ వస్తువుతో పాటే నశిస్తుంది వెరసి సుఖం వెంట దుఃఖం సంతోషం వెంట సంతాపం బయట లోపల అల్లకల్లోలం సృష్టిస్తున్నాయి అందమైన గులాబీ శ్రావ్యమైన సంగీతం పసందైన విందు సుగంధ భరిత పరిమళ ద్రవ్యం అన్ని తాత్కాలిక సుఖాలే అవి వాడిపోగాని ఆగిపోగాని అరిగిపోగాని ఆవిరైపోగానే మరో దాని వెంట పడటం మనిషి నైజం తాను కోరుకుంటున్న సుఖము సంతోషము తనలో నుంచే వెలికి వస్తాయన్న సత్యం తెలిసే వరకు ఆ ఆరాటం కొనసాగుతుంది ఆనందం అనేది నీళ్ళ ట్యాంకులో నీటిలా కాకుండా బావిలో ఊటలా మనలో నుంచే ఊరాలి కాపరి గొర్రెపిల్లను తల్లి చంటిబిడ్డను చంకలో ఉంచుకొని ఊరంతా గాలించినట్లు మనిషి ఆనందం తనలోనే ఉందని తెలుసుకోలేక ఎక్కడెక్కడో వెతుకుతున్నాడు తెరమీద చిత్రాలు కదిలినట్లు ఆనందం అంతరంగంలో అదృశ్యంగా ఉండి తన తరంగాలను ఆయా వ్యక్తుల ఆలోచనలకు తగినట్లుగా ప్రసరింపజేస్తుంది శాశ్వతమైన ఆనందం కావాలనుకుంటే దృష్టిని బాహ్య ప్రపంచం నుంచి మళ్లించి మనలోనే ఉన్న మరో అద్భుతమైన ప్రపంచం వైపు ప్రసరింపచేయాలి జాగ్రత్త స్వప్నావస్థలో కలగని ఒక గొప్ప అనుభూతి గాఢ నిద్రలో కలగడానికి కారణం హృదయాంతరాలంలో అంతర్లీనమై ఉన్న ఆనందం పరిసరాలను మరచి వస్తు ప్రమేయమేమీ లేని దుఃఖం లేశమైనా తెలియకుండా తెల్లవారేదాకా హాయిగా నిద్రపుచ్చేదే ఆ ఆనందమే దాని స్థావరం మనిషి హృదయం అందరి హృదయాల్లోనూ తాను ప్రతిష్ఠితుడై ఉన్నానని స్వయంగా పరమాత్మ భగవద్గీతలో చెప్పాడు ఆ పరమాత్మకు మరో పేరు సచ్చిదానందం సత్యం జ్ఞానం ఆనందం ఆయన స్వరూప స్వభావాలు అలాంటి పరమాత్మకు మన హృదయం నిలయమైతే అది ఆనంద నిలయం కాకుండా ఎలా ఉండగలదు ఆ బ్రహ్మానంద సాగరంలో వలలాడగల మనిషి జీవితమే ధన్యం సమాప్ సర్వే జన సుఖినో భవంతు అందరూ బాగుండాలి అందులో మనము ఉంటాం